పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలు అధైర్యపడవద్దని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు హామీ ఇచ్చారు. ముంచుకొస్తున్న తుఫాన్ను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందస్తుగా ఇచ్చిన సమాచారం మేరకు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాల మేరకు 2 రోజులుగా ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో డ్రైనేజీలో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించడం, పూడికలు తీయడం, నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న హోర్డింగ్లు, దుకాణాల వద్ద రోడ్ల మీద వేసిన రేకుల షెడ్లను తొలగించే పనులు, అవసరమైన చోట ఇసుక బస్తాలు చేరవేయడం, పూరుగుడిసెలు, రేకుల షెడ్లలో ఉన్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించడం వంటి పనులు రేయింబవళ్లు వేగంగా జరుగుతున్నాయన్నారు. ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మంగళవారం సాయంత్రం కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner D Srinivas, deputy commissioner ఎంఈలతో కలిసి తంగెళ్లమూడి వంతెన వద్ద ఉన్న మెహర్ మసీదులో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి వెళ్లారు. అక్కడ ఉన్న 50 కుటుంబాల వారిని కలిసి వారికి అందుతున్న సహాయక చర్యలు, మెడికల్ సహాయం గురించి అడిగి తెలుసుకున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఏదైతే నిన్నటి నుంచి అధికారులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, గ్రౌండ్ స్టాఫ్ అవ్వచ్చు, అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆక్కోకుండా అన్ని డ్రైన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన మిషన్లు పెట్టారు, అలాగే మెన్ని పెట్టారు, అన్నీ కూడా చేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఇప్పుడు వరకు ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా చేయటం జరిగింది. మరి ఏదైతే తుఫాన్ నుంచి ఏదైతే ఈస్ట్ గోదావరిలో ఉధృత రూపం దాల్చిందో దానిలో భాగంగానే మనకి 8 గంటల కాడి నుంచి కొద్దిగా వర్షం ఎక్కువ ఉండొచ్చు, ఈదురుగాలు ఉండొచ్చు. దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరికీ కూడా మీడియా ద్వారా ఈ సందేశం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరూ కూడా 7 దాటిన కాడి నుంచి ఎవరూ కూడా ఇంట్లో నుంచి బయటికి రావద్దు. రాత్రి అందరూ కూడా ఏదైతే వర్షం బాగా అధికంగా ఉంటుందో, గాలి ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఇబ్బందికరం ఉన్న పరిస్థితిలో ఉన్న ఏదైతే ఫ్యామిలీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా 3 పునరావాస కేంద్రాలకి మార్చడం జరిగింది. ఇంకా ఎవరైనా కూడా ఇబ్బందికరంగా మా ఇంట్లో ఉండటానికి ఇబ్బంది అని అనుకుంటే దగ్గరలోనే పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారనేది మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. అక్కడికి వెళ్ళవలసిందిగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. భోజనం ఏర్పాట్లు కానీ ఏదన్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. ఈ రాత్రి గడిస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఏలూరు ప్రజానీకానికి అందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు. అవ్వచ్చు, జనసేన క్యాడర్ అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బంధువుల ఇంట్లకు అలాగే పునరావాస కేంద్రాలకు చేర్చడం జరిగింది.
ఏలూరు నగరపాలక సంస్థ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు మరి మోందా తుఫానికి సంబంధించినటువంటి
భాష మనం ఒకసారి కిందకి
కార్యక్రమాలు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి సలహాల మేరకు మరి నిరంతరం కూడా నిన్న ఉదయం నుంచే మరి సహాయ చర్యలు చేపట్టడం జరిగింది.
తల్లి ఇట్రా గొడుగు నువ్వు
మరి కార్పొరేషన్ పరంగా మరి జేసీబీలు కానివ్వండి, 200 మిషన్లు కానివ్వండి, అట్లాగే 5 టీముల కింద మెన్ పవర్ని ఏర్పాటు చేసి ఏలూరులో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్సే కాకుండా ఇంటర్నల్గా ఉన్నటువంటి ప్రతి డ్రైన్ని కూడా క్లీన్ చేసి వర్షాల రూపాయన పడినటువంటి ప్రతి చినుకు కూడా మెయిన్ డ్రైన్ ద్వారా బయటికి అవుట్లెట్ మెయిన్ ప్రధాన కాలువల్లోకి వెళ్ళిపోయే విధంగా మరి నిన్న ఉదయం నుంచే అన్ని కాలువలు కూడా పూడికలు తీయించడం జరిగింది.
ఈరోజు మధ్యాహ్నం నుంచి మోంథా తుఫాన్ యొక్క ప్రభావం కార్పొరేషన్లో
అదే సార్, ఈ బ్రిడ్జ్ నుంచి బ్రిడ్జ్ వరకు మనదే సార్.
Nazeer Kali AE Rafi గారు, ప్లీజ్ రెస్పాండ్ సార్.
ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం అందరు అధికారులు కూడా జిల్లా హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, ఇక్కడ మేయర్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా నిరంతరంగా వార్డుల్లో పర్యటిస్తూ ఉన్నటువంటి హోర్డింగ్స్ అన్నింటినీ కూడా నిన్న సాయంత్రంలోపే తొలగించడం జరిగింది.
అసలు మీరు ఎందుకులే, మీరు వద్దులే, ఇంకోలా వద్దు. ఇప్పుడేం వర్షం పెద్ద తక్కువగానే అవుతుంది, వదిలే వద్దుగా.
అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి డ్రైనేజెస్ బ్లాక్స్ అన్ని కూడా యంత్రాల సహాయంతో అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. మొత్తం అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా క్లియర్ చేశాము. ఒక 5 ఎమర్జెన్సీ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్లో ఎక్కడైనా ఏదైనా చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఈ ఎమర్జెన్సీ టీమ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా వచ్చేసి ఒక 10 నిమిషాల్లోపే ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మసీదులో ఒక పునరావాస కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ టౌన్లో కూడా ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. ఎక్కడన్నా నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇనాండేషన్ జరిగే పరిస్థితి అయితే ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం యంత్రాంగం మొత్తం సిద్ధంగా ఉన్నారు. Thank you.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.